నమస్కారం, SATYAM DHARMAM S D news కి స్వాగతం.
అందరూ నమస్కారం అండి. నా పేరు హరీష్ కుమార్ శ్రీకాంత్, జనసేన పార్టీ. ఈరోజు కొన్ని ప్రభుత్వ కార్యక్ర కార్యాలయాల్లో, అది పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఉన్న కార్యాలయాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉన్ను, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా మా తరపు నుంచి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా ఈ ఫోటోలు ఇవ్వటం వెనకాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కార్యకర్తలకు ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారికి ఒక ఉన్నతమైన స్థానంలో చూద్దామని చెప్పేసి ఒక ఆశ ఉండేది. అది నెరవేరడమే కాకుండా ఆయనకి ఆ స్థానంలో చూడడం కూడా మాకు ఎంతో ఆనందం. కాబట్టి ఆ ఫోటోలు ఇచ్చి ప్రభుత్వ కార్యాలయాల్లో మా అభిమాన హీరో, మా రాజ్య దైవం ఆ అక్కడ ఫోటోలో పెట్టుకోవడం ఉంది, చూసుకోవడం ఉంది, మాకు అదొక మరుపురాని సన్నివేశం అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అధికారులతో ఇంటరాక్షన్ అవటం కూడా మాకు ఒక అదృష్టంగా భావించాలి. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రజలు పడుతున్న అవస్థలకి మేము వీళ్ళతో మాట్లాడి కొన్ని సమస్యలు పరిష్కరించడం అయితే, మేము ఇప్పుడే ఫారెస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళాం. అక్కడ కూడా మనం ప్లాంటేషన్ ప్రోగ్రామ్స్ ఎలా చేయాలని చెప్పేసి గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ గ్రీన్ ఆర్మీ అని చెప్పేసి అభిమానులు మొక్కలు నాటుతున్నాం. ఆ మొక్కలు నాటే కార్యక్రమం వాళ్ళతో పాలు పంచుకున్నాం. వాళ్ళ ప్రభుత్వ కార్యక్రమాలు కూడా ఇలాగా మీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు చాలా దిశానిర్దేశం చేస్తున్నారు, చాలా మార్పులు చేస్తున్నారు. అండ్ సీల్ బాల్స్ కార్యక్రమం త్వరలో చేపట్టబోతున్నాం, దాంట్లో కూడా మీకు భాగస్వాములు చేస్తాం. అదేవిధంగా కలిసి కార్యక్రమాలు ఎలా చేయొచ్చు, ఈ సమాజానికి ఉపయోగపడేవి, ముఖ్యంగా మొక్కలు నాటడం కానీ ఇలాంటి విషయాల్లో కూడా కలిసి చర్చించుకున్న అవకాశం పవన్ కళ్యాణ్ గారు మాకు కల్పించినందుకు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి జన్మ జన్మలు రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క అభిమానం కూడా చాలా బాధ్యతగా, అధికారం ఉంది ఒక అలంకరణ కాకుండా అధికారం ఉంది ఒక బాధ్యతగా వ్యవహరిస్తాం. ఈరోజు ప్రభుత్వ ఆఫీసులకు వచ్చి ఫోటోలు ఇచ్చాం. రేపు ప్రభుత్వ అధికారులకి ప్రజలకి ఉన్న ఆ ఏదైతే గ్యాప్ ఉంటుందో దాన్ని మరింత దగ్గరం చేసి పాలనా సౌలభ్యానికి మేము ఒక వారధిలాగా, జన సైనికులం, పవన్ కళ్యాణ్ గారి సైనికులం ఒక వారధిలాగా మేము ఉంటామని చెప్పేసి ప్రజలకు కానీ మా పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కానీ తెలియజేసుకుంటున్నాం. Thank you.